వెంకటేశ్వర్లు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చండ్రుగొండ గ్రామం. ఈ నోటీసు విజయవాడ నుంచి నాకు వచ్చింది. ఇది ఏ నోటీస్ అనేది నాకు తెలియదు. చదువు వచ్చిన వాళ్ళతో చదివిస్తే విజయవాడ నుంచి పోలీస్ కమిషనర్ ఆఫీస్ నుంచి జిఎస్టీ కంపెనీ నుంచి వచ్చిందని చెప్పారు. చెబితే అసలు ఇదేంటి ఏంటి కారణం అని అడిగితే ఏదో వ్యాపారం చేశారని నీకు జిఎస్టీ కట్టాలని వచ్చింది వచ్చిందని చెప్పారు. చెబితే అది దాని మనకి మనకి సంబంధం లేదు, మనం జిఎస్టీ మనం వ్యాపారం చేసింది ఏం లేదు, మనకి తెలియదు కదా అని పక్కన పెట్టినాం. పక్కన పెట్టి మన మన కూలి పని ఏదో మనం కూలి పనికి పోతూ ఉంటే వాళ్ళు విజయవాడ నుంచి మేడం గారు ఫోన్ చేశారు. ఫోన్ చేస్తే అసలు ఎందుకు ఫోన్ చేశారు ఏంటని అడిగితే, బాబు ఇక్కడ సంగతి నీకు నోటీస్ పంపించినాం కదా, నువ్వు వ్యాపారం చేసినావు అది అని చెప్పారు. చెబితే మేడం నాకు సం ఎటువంటి సంబంధం నాకు లేదు అని చెప్పిన. చెప్పాక కూడా ఒకసారి మీ మీ ఊరు స్టేషన్లో కంప్లైంట్ పెట్టుకోమన్నారు, లేకపోతే వాళ్ళకు కంప్లైంట్ ఇవ్వమన్నారు. అది ఆ కంప్లైంట్ ఎట్లా చేయాలి ఏందనేది తెలియదు మనకి. తెలియక ఇన్ని రోజులు ఎట్టున్నాం. రెండో తర్వాత ఇది జరిగింది. ఇప్పుడు ఇది ఏం జరిగేది ఏంది తెలియదు నాకైతే. ఈ ప్రూఫ్లు అనేది ఎటు ఎటు యాడ నుంచి పోయినాయి ఏంది అనేది నాకైతే ఏమి ఏది తెలియదు. ప్రభుత్వం నాకు న్యాయం చేయాలి.
జానపాటి వెంకటేష్ అనే ఈ అన్న ఒక నోటీస్ తీసుకొచ్చి నా దగ్గరికి. నోటీస్ తీసుకొచ్చి ఏంటి ఈ నోటీస్ చదువు అంటే, ఇది ఆ, Vijayawada assistant commissioner tax department నుంచి వచ్చింది. ఈ నోటీస్ సారాంశం ఏంటి అంటే, ఈయన పేరు మీద ఈయన ప్రమేయం లేకుండా జిఎస్టీను పాన్ కార్డ్, ఆధార్ కార్డు ఎట్లా సంపాదించారు సైబర్ క్రైమ్ ఉన్న ఈ ఈ ప్రపంచంలో సంపాదించి ఈయన పేరు మీద ఒక భాగ్యలక్ష్మి ఎంటర్ప్రైజెస్ అనే ఒక సంస్థను ఏర్పాటు చేసి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు కాలంలో ఒక కోటి రూపాయల టర్న్ ఓవర్ దాకా చేసి ఇరవై రెండు లక్షలు ప్రభుత్వానికి ఎగ్గొట్టారు. ఎగ్గొట్టింది కాక లీగల్గా ఈయన ఇరికిచ్చారు. ఈయన పరిస్థితి రోజువారీ ఈయన ఇల్లు పరిస్థితి మనం చూడొచ్చు. రోజువారీ కూలీ పోతే తప్ప పూటగడని పరిస్థితి. భార్య ఇద్దరు పిల్లగాలు, వీళ్ళు కూలికి వెళ్తే తప్ప వెళ్ళరు. ఇలాంటి అయినా కోటి రూపాయలు వ్యాపారం చేసి ఇరవై రెండు లక్షలు జిఎస్టీ ఎట్లా కట్టగలడు? ప్రభుత్వం ఎక్కడైనా స్పందించి దయచేసి సైబర్ నేరగాళ్ళు ఇట్లాంటివి చేస్తున్నారు కాబట్టి ప్రభుత్వం స్పందించి ఇలాంటి సంఘటనలు మళ్ళీ జరగకోకుండా చూడాలి. లేకపోతే ఇట్లాంటి బాధలు జరిగితే ఇట్లాంటి వాళ్ళకి ఆత్మహత్య శరణ్యం. దయచేసి ప్రభుత్వం మీడియా ద్వారా ఈయన బాధని వెళ్ళగక్కుంటాం.